నమస్తే అండి, welcome to B two News. ప్రస్తుతం మనం హౌసింగ్ బోర్డులో ఉన్న శివాలయంలో అయితే ఉన్నామండి. ఇక్కడైతే నెల్లూరు జిల్లాలోని విశ్వబ్రాహ్మణులంతా వనభోజన కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేసుకున్నారు. నెల్లూరు నలుమూలల నుంచి విశ్వబ్రాహ్మణులు అందరూ ఇక్కడ కూడుకొని ఒక్కసారిగా వనభోజనాలు చేసుకొని ఇక్కడ దేవునికి ఆరాధనలు కూడా చేస్తున్నారు. పూజా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ విశేషాలు కూడా మనం వెళ్ళి చూద్దాం. సో ఇక్కడైతే శివలింగానికి వివిధ రకాల పళ్ళు పాలతో అయితే అభిషేకాలు జరుగుతూ ఉన్నాయండి. భక్తులందరూ ఇక్కడికి విచ్చేసి వాళ్ళ చేతులతో స్వయంగా అయితే అభిషేకం చేస్తూ ఉన్నారు. అవి మనం చూడవచ్చు, ఇక్కడ చేస్తూ ఉన్నారండి. వివిధ రకాల పళ్ళతో అయితే అభిషేకం అయితే శివునికి ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడైతే గుడి లోపలికి వచ్చేసాం మనము, గర్భగుడిలోకి. ఇక్కడికైతే భక్తులు ఎంతో మంది విచ్చేస్తూ ఉన్నారు. విశ్వబ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన విశ్వబ్రాహ్మణ్స్ అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్లలతో సహా ఫ్యామిలీలతో సహా ఇక్కడికి చేరుకొని ఈ శివలింగ శివుణ్ణి అయితే దర్శించుకొని ఆ భక్తితో పూజలు చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడైతే కార్తీక దీపాలు పెడుతూ ఉన్నారండి. మహిళలందరూ ఇక్కడికి చేరుకొని దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో అయితే దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. కార్తీక దీపాలు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని అయితే ఇక్కడ కార్తీక దీపాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. మహిళలు అందరూ విచ్చేసి ఇక్కడ కార్తీక దీపాలు పెడుతూ ఉన్నారు. సో ఆ విజువల్స్ చూడొచ్చు. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. సౌజన్య అండి.
సో ఎలా జరుగుతున్నాయి మేడం కార్యక్రమాలు, ఏమేమి ఏర్పాటు చేస్తున్నారు?
ఇక్కడ ప్రతి సంవత్సరం ఆహ్, విశ్వబ్రాహ్మణ సంఘం వారు కార్తీక మాసంలో వన భోజనాలు అని ఏర్పాటు చేస్తారండి. చాలా ఘనంగా జరుగుతాయి. ఈసారి కూడా వర్షాలు వస్తాయని ఎక్స్‌పెక్టేషన్ ఉన్నా కూడా ఆహ్, ఏ ఏర్పాటు చేశారు. చాలా ఘనంగా జరగబోతున్నాయి ఈసారి కూడా. ఇక్కడ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. దీంట్లో వీణ అని ఇంకా వివిధ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మిమిక్రీ, ఇంకా మెడిటేషన్ అండి, సహజయోగ ధ్యానం అని ఒక కొత్త కాన్సెప్ట్ కూడా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
సహజ
ఇలాగ వివిధ వివిధ కార్యక్రమాలు ప్రజలకు అంద ఉపయోగపడేటివన్నీ కూడా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి.
తర్వాత అభిషేకం, తర్వాత శివయ్యకి అభిషేకాలు, పాలాభిషేకము, పంచామృత అభిషేకము, అలా కార్యక్రమాలు. హోమం కూడా జరుగుతుంది మేడం. హోమం కూడా జరుగుతుంది మేడం.
సో ఇక్కడైతే కొంతమంది మహిళలు మనతో మాట్లాడడం జరిగిందని ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి. సో ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా అయితే ఏర్పాట్లు చేసుకుంటున్నారంట. అదే విధంగా ఈ సంవత్సరం వానలు ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా ఈ ఇయర్ కూడా ఏర్పాటు అంతకన్నా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. సో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీణా కార్యక్రమము, మిమిక్రీ, సహజ యోగా కార్యక్రమాలు కూడా ఇక్కడ జరగబోతూ ఉన్నాయి. సో విశ్వ బ్రాహ్మణులంతా ఒక దగ్గర చేరి ఇలా ఉత్సాహవంతంగా పూజలు నిర్వహించుకొని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకొని అనంతరం అందరూ కలిసి సామూహికంగా వనభోజనాలు కూడా చేయబోతున్నారు. ఇక్కడ హోమానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారండి. కాసేపట్లో ఇక్కడ హోమం అయితే జరగబోతుంది. అందరూ కలిసి ఇక్కడ హోమాన్ని ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారు. సో మనతో అయితే హోమియో డాక్టర్ ఉన్నారు, ఆ సార్తో మాట్లాడదాం. ఇక్కడ అయితే ఉచితంగా వీళ్ళు హోమియో మందులను అయితే భక్తులకు అందజేయడం జరుగుతుంది. సో అసలు ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేపట్టారు, ఏమేమి మందులు ఇవ్వబోతున్నారో ఉచితంగా సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు బాణాల చంద్రబాబు. నేను డాక్టరేట్ ఇన్ కెమిస్ట్రీ. యాక్చువల్గా విఆర్ కాలేజీలో కెమిస్ట్రీ ప్రొఫెసర్గా రిటైర్ అయినాను. ఎనిమిదేళ్ల బట్టి మనము ఉచితంగా హోమియో మందులు అది ఇస్తున్నాము. నేను హోమియో డిప్లొమా చేశాను. దీనికి సంబంధించినటువంటి మందులు మనం హైదరాబాద్ నుంచి, నెల్లూరు నుంచి, బాంబే నుంచి తెప్పించి ఉచితంగా ఎనిమిదేళ్ల నుంచి ప్రతి శనివారం బాలాజీ నగరు పద్దెనిమిదో రోడ్లో మా ఇంటి దగ్గరనే ఇస్తూ ఉన్నాము. శనివారం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా ఉంటుందండి. దీనికి కావలసినటువంటి మందులు మనకు అన్నీ కూడా మేమే ఇస్తున్నాము. దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి సయాటికా కావచ్చు, గర్భకోశ వ్యాధులు కావచ్చు, నడుము నొప్పి, వెన్ను నొప్పి లాంటివి కావచ్చు, మైగ్రేన్ లాంటి తలనొప్పులు కావచ్చు, ఇలాంటి వాటన్నిటికీ మేము మందులు తెప్పించి ఉచితంగా ఇస్తున్నాము. ప్రతి వారం వారం మందులు పంపిణీ జరుగుతుంటుందండి. నాతో పాటు డాక్టర్ రహమాన్ గారిని ఇంకొక ఆయన కూడా ఉన్నారు. ఇద్దరము కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇవాళ రాఘవ గారు మాకు ఇది చెప్పంగానే మేము ఇక్కడ వచ్చి అందరూ ఒకచోట వస్తున్నారు కాబట్టి అందరికీ అందుబాటులో ఉండడానికి వీలుగా ఆదివారం అయినప్పటికీ కూడా ఇక్కడికే వచ్చి మందులు అన్నీ కూడా ఇక్కడికే తీసుకొని వచ్చినాము. అందరికీ ఇవ్వడానికి మేము సహకరిస్తాం.
నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం కమిటీ సభ్యులైతే మనతో ఉన్నారండి. సో కార్యక్రమాలు అయితే ఎంతో ఘనంగా నిర్వహించబడుతూ ఉన్నాయి. సో ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటో, ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా జరుపుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది?
దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి మా జిల్లా అధ్యక్షులు రొంపిచ స్వర్గీయ రొంపిచెర్ల శివరామయ్య గారి ఆధ్వర్యంలో స్టార్ట్ చేసాం ఇది. అప్పటి నుంచి విజయవంతంగా నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమాలు.
ఈ సంవత్సరం ప్రత్యేక కార్యక్రమాలు
ఈ సంవత్సరం ప్రత్యేక కార్యక్రమాలు మామూలుగా జరిగేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, మహామృత్యుంజయేశ్వర స్వామి హోమాలు కానీ, లక్ష్మీనారాయణ పూజ కానీ, గణపతి హోమం కానీ, తర్వాత మిగతా స్వయంగా భక్తుల చేత శివుడికి అభిషేకం చేయించడం, పాలాభిషేకం, తర్వాత పంచామృత అభిషేకం, నీళ్ళతో అభిషేకం స్వయంగా భక్తుల చేత చేయించడం విశేషం.
సో భక్తుల స్పందన ఎలా ఉంది? విశ్వబ్రాహ్మణుల సంఘం తరపున వాళ్ళు మీకేమైనా ప్రోత్సాహం?
ఖచ్చితంగా అండి, ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుల యొక్క సహాయ సహకారాలతోనే మేము ఇలాంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాము. వాళ్ళ పాత్ర లేకపోతే మేము ఇంత పెద్ద కార్యక్రమాన్ని తలపెట్టే ఆలోచన కూడా రాదు. ఇందులో మా ప్రతి ఒక్క జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సోదరి సోదరీమణులు మరియు బంధుమిత్రులు, స్నేహితులు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతానికి సహాయ సహకారాలు అందజేసిన విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ మా కమిటీ తరఫున మరియు జిల్లా సంఘం తరఫు నుంచి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సో చూసారు కదండి, నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అయితే అద్భుతంగా కార్యక్రమాలు అయితే నిర్వహించారండి. ఉదయం నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అలాగే చివరిలో వనభోజన కార్యక్రమం అయితే విశ్వబ్రాహ్మణుల సంఘానికి సంబంధించిన కుటుంబాలన్నీ అక్కడికి చేరుకొని ఎంతో ఘనంగా ఎంతో సంతోషంగా వనభోజనాలు కూడా చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం అయితే ఎంతో అద్భుతంగా నిర్వహించారని చెప్పొచ్చు. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.